ఇది నిన్న రసమణి కావాలి అని ఓటింగ్ వేసిన వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఒక సాధారణ ప్రచారం కాదు ఇది. ఇది శక్తి పూరితమైనటువంటి ఆహ్వానం. ఈరోజు నేను మీతో చెప్పబోయేది ఒక చిన్న గుటిక గురించి కాదు. ఇది ఒక మహాతత్వం గురించి. ఇది ఒక తపస్సు బిందువు గురించి. పాదరసంతో కట్టిన వజ్రకట్టు గుటిక. దీన్ని ధరించిన శరీరంలోకి ఏ తంత్రశక్తి ప్రవేశించలేదు. ఇది ఒక గ్లాస్ బాటిల్ కాదు, ఒక శిలా ఖండము కాదు, ఒక రసబంధం, ఒక తంత్ర సంకేతం. ఇది ఒక మౌన రక్షణ గణితం. ఈ గుటిక ధరించిన వాని చుట్టూ ఒక విద్యుత్ తాంత్రిక రేఖ ఏర్పడుతుంది. పిశాచుల దృష్టి పడదు, శత్రువు మంత్రం పనిచేయదు, తంత్రబంధాలు విఫలమవుతాయి. ఇది భయం తొలగిస్తుంది, నిర్భయంగా నిలబెట్టే శక్తిని ప్రసాదిస్తుంది. ఒక అంతఃశక్తి వజ్రమిది. జపశక్తినిది మౌనంగా సహాయం చేస్తుంది. ఈ గుటిక దగ్గర పెట్టుకుని ఒకే మంత్రాన్ని పునః జపిస్తే జపం, ఆ జపశక్తి మహాశక్తిగా మారుతుంది. ఒక సాధారణ శబ్దం కాదిది, ఒక ప్రభావవంతమైన సంకేత శబ్దంగా మారుతుంది. జపం శతగుణత ఫలితాన్ని ఇస్తుంది, వంద రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుంది జపం. శరీరంలోని మాటలు ఆకర్షణంగా మారుతాయి, అలజడి తగ్గుతుంది, మౌనం అలవాటవుతుంది. ఇది శరీరానికి కాదు సాధకులారా, చైతన్యానికి. తపస్సుతో తయారైన ఈ గుటిక ధరించిన వారి మనసును శాంతం చేస్తుంది, శరీర ఉష్ణతను సమంగా ఉంచుతుంది, నాడీ శుద్ధిని పెంచుతుంది, అనవసర భయాలు తొలగిస్తుంది, రాత్రిపూట జపానికి తనే స్వయంగా ప్రేరణ కలిగిస్తుంది. ఇది ఒక తపస్సు రూపాన్ని మార్చిన రూపం. ఇప్పుడు వినండి ముఖ్యమైన విషయం. ఈ గుటిక అందరికీ ఇవ్వలేము. ఇది కేవలం నిన్న ఓటింగ్ వేసిన ఆ కొంతమందికి మాత్రమే తయారు చేసి ఇవ్వగలం. మీరు నిజంగా ఈ గుటిక ధరించాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్న లింకు క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. నిన్న కావాలి అనుకున్న వాళ్ళు. ఇదే మొదటి దశ, ఇదే ఆఖరి దశ. మళ్ళీ మళ్ళీ తయారు చేయడం కుదరదు. ఇదే తాంత్రిక శక్తిని అందించే మొట్టమొదటి పరిచయం. తుది మాట, ఈ రసమణి ఒక గుటిక కాదు, మణి, ఒక తపస్సు, ఒక రహస్య రసవిద్యా గర్భంలోని పుట్టిన చైతన్య కవచం. దీన్ని ధరించిన వాళ్ళు తానే తాంత్రికుడుగా మారిపోతాడు. నువ్వు సిద్ధమా? అయితే ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరు నిన్న ఆ పోల్లో ఓటింగ్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఎందుకంటే ఇది అందరికీ తయారు చేసి ఇవ్వడం, అందరికీ ఇవ్వడం అనేది జరిగే పని కాదు. ఎందుకంటే ఇది తయారు చేయాలన్నా కానీ చాలా సమయం పడుతుంది. కనుక ఫస్ట్ దశలో మేము చెప్పాం కనుక ఆ చెప్పిన దాన్ని యథాతథం ఇచ్చేస్తాం. దానికే చాలా సమయం సరిపోద్ది. ఇది అనేక విషయాలని సమీకరించి శుద్ధి చేసి అనేక విధాలుగా చైతన్యవంతం చేసి ఇవ్వవలసినటువంటి గుటిక కనుక అంత తొందరగా రాదు. మళ్ళా మళ్ళా తయారు చెయ్యాలనే ఇప్పుడైతే ఆ ఆలోచన లేదు. సర్వే జనా సుఖినో భవంతు.